హాయ్ అండి, ఈరోజు మనం లైవ్లో బొరుగు ముద్దలు పక్కా కొలతలతో మీకు చూపెడుతున్నాము. తప్పకుండా ఫాలో అవ్వండి. పక్కా కొలతలతో చేసామంటే ఎలాంటి మిస్టేక్స్ లేకుండా మనకి బొరుగు ముద్దలు అంటే వాటిని కూడా బోల్ పెళ్ళాలంటారు, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ ఉన్నాయి. సో ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించి సో కొంచెం ప్యాన్ వేడయ్యేదాకా వెయిట్ చేయాలి. ఇప్పుడే కడిగి పెట్టానండి. ప్యాన్లో వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి ఫస్ట్ మనం. సో నేను పక్కా కొలతలతో అన్నాను కదా. సో మనకి బోల్ పేలాలు అనేవి ఎన్ని గ్లాసెస్ అవుతాయో చూద్దాం. ఆ గ్లాసెస్ని బట్టి మనం చేసుకుందాం. 2, 3. నేను ఇక్కడ 3 గ్లాసెస్ తీసుకున్నానండి. ఇవి మనకు కొంచెం క్రిస్పీగా కావాలి, అందుకే ఫస్ట్ ఇలా వేయించుకుంటున్నాము. లో ఫ్లేమ్ మీదనే వేయించాలి.
హై ఫ్లేమ్లో వేయించకూడదు, లో ఫ్లేమ్లోనే వేయించాలి. మనకి క్రిస్పీగా అవ్వాలి. ఇది చూడండి ఎంత మెత్తగా ఉందో. వర్షాల వల్ల మెత్తబడిపోయాయి. కొంచెం క్రిస్పీగా కావడానికి మనకి టైం పడుతుంది. సో ఏదైనా ఓపికతోనే చేయాలండి. ఓపికతోనే చేస్తే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. అలా అని మీరు హై ఫ్లేమ్లో పెట్టి త్వరగా వేయించాలంటే మొత్తం మాడిపోతాయి. ఈ వర్డ్ ఎందుకు చెప్పానంటే మా ఫ్రెండ్ హై ఫ్లేమ్ పెట్టమంటుంది, అందుకే చెప్పాను. సో ఇంకోటి ఏంటంటే మేము కామెడీ కూడా స్టార్ట్ చేస్తున్నామండి మా ఛానల్లో. మీకు త్వరలోనే అప్లోడ్ చేస్తాము. అంటే స్టార్టింగ్ కదా, కొంచెం సరిగ్గా రాకపోవచ్చు, కానీ ముందు ముందు పర్ఫెక్ట్గా చేస్తాము. మమ్మల్ని ఎంకరేజ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి మా ఛానల్ని. ఒకసారి చెక్ చేద్దాము. సో అయినా మెత్తగానే ఉన్నాయండి, ఎందుకంటే మా ఇంట్లో ఒక చిన్న బాబు ఉన్నాడండి, ఎప్పుడు లడ్డు కావాలని అడుగుతాడు. అందుకే ఈ లడ్డూలు చేసి పెట్టామనుకోండి కొంచెం ఇష్టంగా తింటాడు. చూడండి క్రిస్పీగా అయ్యాయి. సో క్రిస్పీగా అయ్యాయండి. వీటిని నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను. సో మనం 3 గ్లాసెస్ తీసుకున్నాం కదండి.
3 గ్లాసెస్కి నేను కొంచెం కొద్దిగా తక్కువ బెల్లం, అంటే కొద్దిగానే చూడండి గ్లాస్లో కొద్దిగానే తక్కువ బెల్లం తీసుకుంటున్నాను. సరికి సరి తీసుకున్నామంటే మనకి స్వీట్ అనేది ఎక్కువ అయిపోతుంది. మీకు స్వీట్ మరీ ఎక్కువగా కావాలంటే మీరు 1 గ్లాస్ తీసుకోండి. 1 గ్లాస్ బెల్లానికి 3 గ్లాసెస్ మరమరాలు అదే బొరుగులు తీసుకోండి, పేలాలు. సో ఇప్పుడు మనం పాకం రెడీ చేద్దామండి. సో అదే ప్యాన్లో ఇప్పుడు బెల్లం వేస్తున్నాను. బెల్లంని ఇలా చిన్న చిన్నగా చేసుకోవచ్చు, లేదంటే మీరు కొంచెం అదేమంటారు పెల్లలు పెల్లలా
హ్మ్.
అలా అయినా కొంచెం ఎక్కువ టైం పడుతుంది. ఇలా చిన్నగా చేసుకుంటే తక్కువ టైం పడుతుంది. ఇందులో
ఒక గ్లాస్ వాటరా?
3/4 గ్లాస్ వాటర్.
హ్మ్.
బెల్లం కూడా మంచిదై ఉండాలండి. ఉప్పు బెల్లం అలాంటివి అయితే కొంచెం కష్టం మనకి పాకం రావడానికి. ఇంకా తాటి బెల్లం అయితే ఇంకా మంచిగా వస్తుంది.
బెల్లం పాకమే కదా అందుకు.
సో ఇవన్నీ చిన్న చిన్న గడ్డలన్నీ కరగాలి.
కరిగిపోతది.
ఇప్పుడు కలుపుతూనే ఉండాలి.
కరిగిపోతది.
కలిపితే తొందరగా కరిగిపోతుంది.
స్మెల్ బాగొస్తుంది సుకన్య.
బెల్లం స్మెల్ కదా.
హ్మ్.
మనకి పాకం అనేది కరెక్ట్గా తెలిస్తే ఏ లడ్డూలైనా చేయొచ్చండి. కానీ ఫస్ట్ టైం స్టార్ట్ చేసే వాళ్ళు తక్కువ క్వాంటిటీలో చేయడమే బెటర్, మరీ ఎక్కువ క్వాంటిటీలో చేయకూడదు. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేము తప్పకుండా రెసిపీస్ చేయడానికి ట్రై చేస్తాము.
సో చూడండి, ఇలా మనకి మసులుతుంటే, ఇలా బుడగలు వస్తుంటే కొద్దిగా నెయ్యి వేసుకోండి. ఇందుకు మనకి 3 ఇలాచీలు కావాలండి. ఇలాచీలను దంచి కొంచెం పౌడర్ లాగా చేసుకోండి.
పాకం ఇంక రొంత రావాలా?
ఇంకా రావాలి. వాటర్లో వేసి చూద్దాం. సో కొద్దిగా ఇలాచీ పౌడర్ వేస్తున్నాను. పాకం వచ్చిందో లేదో ఒకసారి చూద్దామండి.
కొంచెం రావాలి.
చూడండి, ఇంకా పాకం రాలేదు. ముద్దకి రావాలి ఫస్ట్.
ఇంకా రాలేదు. సో మళ్ళీ దీన్ని ఇందులో వేసుకోవచ్చండి. ఎందుకు ఆ బెల్లంని వేస్ట్ చేయడం?
వేస్తారు. వేచి చూస్తేను అయినట్టుంది.
ఇంకొంచెం ముదురు రావాలి.
మంచి స్మెల్ వస్తుంది సుకన్య.
ఇలాచి వేసాం కదా, ఇంకా రాలేదు. మనకి గట్టిగా రావాలి. మనకి అది పాకం విరిచామంటే ఒక సౌండ్ రావాలి గ్లాస్ లాగా. అలా వచ్చేంత వరకు మనం పాకం ఇలా కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి. కొంచెం ఇంకా రాలే. తీగ పాకం వచ్చింది, ముదురు తీగ పాకం వచ్చింది.
అయినట్టుంది చూడు ముదిరిపాకు
అది బుడిగుల్లాగా వేరే వాటర్ పడదాం. కొంచెం చూసుకుంటూనే ఉండాలండి, పాకంని చూసుకుంటూనే ఉండాలి.
వచ్చినట్టుంది సుకన్య.
ఉమ్, ఉమ్.
వెయిట్. ఇలా మనకి ఇది చూడండి, సౌండ్ ఎలా వస్తుంది. కానీ ఇది రాలేదండి, ఎందుకంటే ఇది విరిగితే మనకి రెండు ముక్కలు కావాలి, కానీ అవ్వలేదు. చూద్దాం, ఇంకో 1 మినిట్ అనుకుంటా, మళ్ళీ ఒకసారి చూద్దాం. ఒకసారి మళ్ళీ ఇవి
స్టవ్ ఆఫ్ చేసిందా?
ఒక్క నిమిషం. ఇగో చూడండి, వాళ్ళకి చూపెడదాం.
వచ్చిందా?
ఇది విరిగితే సౌండ్ రావాలి,
ఉహు,
కొంచెం చల్లారాలి అన్నట్టు. ఇట్లా కొట్టినా కూడా
ఉహు.
టక్ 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 అని సౌండ్ రావాలి.
వస్తుంది సుకన్య.
చూడండి సౌండ్ ఎలా వస్తుంది, పట్టుకో. చూడండి, ఇలా విరిగినప్పుడు విరగాలి, ఇంకా విరగలేదు. ఒకసారి మళ్ళీ ఇగో చూపెట్టు. ఇగో చూడండి, ఇలా విరగాలన్నమాట.
చల్లారింది సుకన్య పాకము. ఇంకా చల్లారాలా?
చల్లారిన అవసరం లేదు, వేడిగా ఉన్నప్పుడే మనం వేయించి పెట్టుకున్న మరమరాలను ఇందులో వేసుకుంటున్నాం. స్టవ్ పై నుంచి దింపేసి ఇందులో మనం పల్లీలు వేసుకోవచ్చు, జీడిపప్పులు వేసుకోవచ్చు, నువ్వులు వేసుకోవచ్చు.
నువ్వులు వేసుకోవచ్చు.
మనం వేడి మీద ఉన్నప్పుడే ముద్దలు కూడా కట్టుకోవాలి. ఇప్పుడు ఉంటుంది వేడి వేడి.
తడి తడి తీసుకో కొంచెం.
సో కొంచెం నేనైతే వాటర్ పెట్టుకుంటున్నారు. కొంచెం నెయ్యి ఉంటే నెయ్యి కూడా పెట్టుకుంటారు. సో మా చిన్న బాబుకి చిన్న చిన్న లడ్డూలు చూడండి ఎలా వచ్చాయో,
బాగా వచ్చినాయి సుకన్య.
మెత్తగా ఉంటాయి, తీయగా ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఎందుకంటే మనం పేలాలను వేయించాం కదా. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టేసుకోండి.
ఒకవేళ మీరు ఎక్కువగా చేస్తే చల్లారిపోతుంది కదండి, అలాంటి టైంలో ఒక్కసారి ఈ బౌల్ని మనం మళ్ళీ ఒకసారి స్టవ్ మీద పెడితే చాలండి, మనకి పాకం అనేది వేడయ్యి కొంచెం మనకి ముద్ద కట్టడానికి వస్తుందన్నమాట ఒకవేళ ఎక్కువగా చేస్తే. సో మనకి ఇవంటే చల్లారక ముందే మనం లడ్డూలు కట్టేస్తాం. అడుగున పెట్టకండి, చేతులు కాలుతాయి. హాయ్ అనుష గారు, సూపరా? మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు అంటే ఇలాంటి పర్ఫెక్ట్ పాకం వచ్చిందో లేదో కూడా కామెంట్ చేయండి. సో మిమ్మల్ని చూస్తున్నాము, మా ఛానల్ని మంచిగా ఫాలో అవుతున్నారు, డైలీ కామెంట్స్ కూడా చదువుకుంటున్నాము.
ఒకసారి వేడి చేసుకోవచ్చు సుకన్య.
చేద్దామా?
ఒకసారి వేడి చేద్దాం. అంటే
వస్తున్నాయి కానీ చెప్పాను కదండి, చల్లారితే ఒకసారి వెయిట్ చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి స్టవ్ మీద పెట్టేసుకొని
సిమ్లో పెట్టుకొని
సిమ్లో పెట్టుకోండి.
స్టవ్ ఆఫ్ చేసి కొంచెం కాలుతుంది. నేను చెప్పిన కొలతలతో మీరు పర్ఫెక్ట్గా చేశారంటే మీకు పర్ఫెక్ట్ వస్తుందండి. మనకి ఒకవేళ పర్ఫెక్ట్ పాకం రావాలంటే మాత్రం ఈ కొలతలతో చేయండి. చూడండి, మీకు నేను మొత్తం ముద్దలు కట్టే వరకు మరీ చూపెట్టానండి. చూడండి ఎలా వచ్చాయో.
కొంచెం ఆరినాక ఇంకా మంచిగా ఉంటాయి.
ఇంకా మంచిగా ఉంటాయి. సో బొరుగు ముద్దల కోసం మేమైతే ఇలా పాకం చేసి రెడీ చేసామండి.
బాయ్.
మీకు ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ట్రై చేసి మీకు కరెక్ట్గా వస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Please do subscribe my channel.
Bye.
Bye.